సైదాపురం మండలంలోని చీకవోలు సచివాలయం వద్ద శుక్రవారం రెవెన్యూ సదస్సు జరిగింది. ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందేశాన్ని డిప్యూటీ తహసీల్దార్ చదివి వినిపించారు. అనంతరం అర్జీలను స్వీకరించి ఎక్నాలజ్మెంట్ నెంబర్ అందించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ అనురాధ మాట్లాడుతూ సదస్సులో కబ్జాకు గురైన ప్రభుత్వ, ప్రైవేట్ భూములు, అన్యాక్రాంతమైన అసైన్మెంట్ భూములు, రీసర్వే, అలాగే వివాదరహిత భూములపై అర్జీలు స్వీకరించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల సర్వేయర్ వెంకటేశ్వర్లు, గ్రామ నాయకులు తోట శ్రీనివాసులు, శంకర్రాజు, సుబ్బరామయ్య, భాస్కర్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ఐదు ఏళ్ల కాలంలో భూ కబ్జా, రికార్డు మార్పులు
బోర్డు చెప్తేనే వీళ్ళంతా వచ్చి కూర్చొని రాసి.
దరఖాస్తులు స్వీకరిస్తారు, వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లు ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన.
చెప్పినాం కదా, దాని గురించి ఆపేయాలి. ఇంకా నువ్వు అడిగావు, సరే అన్నాము, అంతే కదా.
అయిపోతే ఫోన్ చేయండి. ఇంకా ఊరు మాట్లాడు.
హలో హలో, ఎవరన్నా మీరు.
ఫోన్ చేసి చిట్టోడు ఎవరు?